సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట.
కోసం, ప్రజల కోసం మారుతాడు.
ys sharmila సంచలన ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది.
మన దేవుడు కూడా అలాంటి మంచి పనే చేస్తాడు.
సీఎం జగన్ పైన, సొంత అన్న పైన ప్రతి నెల ఇంతమందిని చంపాలని టార్గెట్ పెట్టుకున్నారా ys sharmila? సో మీరు చూసుకోవచ్చు, వృద్ధులకు పింఛన్ల పంపిణీలో వైకాపా ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు దుర్మార్గమని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల అయితే అన్నారు. ప్రతి నెల ఇంతమందిని చంపాలని లక్ష్యంగా పెట్టుకున్నారా అని నిలదీశారు. కడపలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రభుత్వానికి బానిసలు కావాల్సిన అవసరం ఇక్కడ ఐఏఎస్ అధికారులకు ఏముందని ప్రశ్నించారు. వైకాపాకు మేలు చేయాలని నెల నెల ఇంతమందిని పొట్టన పెట్టుకుంటారా అని షర్మిల మండిపడ్డారు. మరోవైపు ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం 22,000 కోట్ల బకాయిలు పడిందని కూడా షర్మిల అన్నారు. చివరికి మెడికల్ బిల్లులను కూడా పెండింగ్లో పెట్టారని ఆరోపించారు. వారి మొర ఆలకించే పరిస్థితులు లేకుండా పోయాయన్నారు.
ఇలా చీరతో
ఎన్నిసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేసినా కూడా పట్టించుకోవడం లేదన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక దారుణ సంఘటన మొత్తంగా చూసుకున్నట్లయితే సో ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయ్యే లోపల ప్రతి నెలకి ఇంతమందిని చంపాలని టార్గెట్ పెట్టుకున్నట్టున్నారు.
వారేమి గీతలు తిరిగాయి.
అందుకే పెన్షన్లు అయితే ఈ విధంగా పంపిణీ చేస్తున్నారని చెప్పేసి సంచలన ఆరోపణలు అయితే చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.